అందరికీ నమస్కారం. మా భీమవరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి మీరు ఎప్పుడైనా వచ్చారా? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే ఒక పండగ వాతావరణం వచ్చినట్టే. మా ఊరోళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎప్పుడు వస్తుందా అని 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటామండి. ఎందుకంటే మా సుబ్బారాయుడు షష్ఠి అంటేనే ఒక ఎమోషన్. ప్రతి ఒక్కరికి ఎలాగ అనిపిస్తుంది నాకు తెలియదు, కానీ నాకైతే అలాగే అనిపిస్తుందండి. అందుకే నేను ఎమోషన్గా ఫీల్. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నా మెమరీస్ అన్నీ కూడా ఈ షష్ఠి తీర్థంలోనే ఉన్నాయండి. సుమారుగా 3 రోజుల పాటు జరిగే ఈ షష్ఠి తీర్థంలో మా భీమవరం గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఫ్యామిలీస్తో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఫస్ట్ డే అయితే స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. నెక్స్ట్ డే అయితే రథం ఊరేగింపు జరుగుతుంది. మూడో రోజు అయితే తెప్పోత్సవం అయితే ఊరేగింపు జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చాలా పవర్ఫుల్ గాడ్. అలాగే మా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ డే కన్నా సెకండ్ డే కన్నా థర్డ్ డే అయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి చిన్న. ఎందుకంటే తెప్ప సంబరం జరుగుతుంది. ఆ రోజు అయితే క్రాకర్స్ అయితే కాలుస్తారు. మీలో ఎంతమంది సుబ్బారాయుడు షష్ఠికి వచ్చారో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching అండి.